Hi friends, all of you good morning. Me Tasty mani మాట్లాడేది అయితే చూడండి, నా వీడియో మొత్తం లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చేసి చూడండి. ఈరోజు అయితే సపోటా సీజన్ అయితే స్టార్ట్ అయింది, సపోటా వస్తుంది ఎక్కువ అయితే చూడండి. చూడండి సపోటా అయితే ఇది అనేది ఏం సపోటా అనేది?
బొంబాయి సపోటా, బొంబాయి సపోటా, తాటిపత్రి సపోటా, తాటిపత్రి సపోటా.
బొంబాయి సపోటా, తాడిపత్రి సపోటా వచ్చేసి చూద్దాం. ఈ రేట్లు వచ్చేసి ఇంకా సేటు రాలేడు రేట్లు చెప్పడానికి అయితే. చూడండి ఇప్పుడైతే పోతుంది మినిమం అయితే 2200 2300 అమ్ముతుంది మాల్ అయితే వచ్చేసి. ఇది బస్సులో వచ్చేసి 50 కేజీలు ఉంటుంది, 50 కేజీలు 45 కేజీలు వస్తుంది బస్సు అయితే. ఇంతకుముందు అయితే 2200 2300 అమ్మింది. ఇప్పుడే స్టార్ట్ అయింది రావడం అయితే ఎక్కువ వస్తుంది మార్కెట్కి అయితే. చూద్దాం, ఇదైతే ఒక బస్సు అయితే కింద పోసిర్రు, చూద్దాం. చూడండి, ఇంత మాలు బట్టి రేటు ఉంటుంది, అలా అలా రేటు ఉంటుంది. అన్న ఇది ఎక్కడ వస్తుంది ఎక్కువ సపోర్ట్ వచ్చేసి?
ఇది వచ్చేసి తాడిపత్రి నుంచి వస్తుంది అన్న.
తరబతి నుంచి చూస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తరబతి నుంచి వస్తుంది బొంబాయి సపోర్ట్ వచ్చేసి. అలా డ్రాగన్ వచ్చింది అన్న, అక్కడ అవుతుంది డ్రాగన్. చూడండి, సపోర్ట్ అయితే చాలా వచ్చింది. ఇక్కడ గ్రేడింగ్ చేస్తారు, చూద్దాం మనం అయితే పోయి. చూడండి, ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ సపోర్ట్ అయితే గ్రేడింగ్ చేస్తారు మొత్తం అయితే. చూడండి, ఏ నెంబర్ ఉంది సపోర్ట్ వచ్చేసి, ఇది బొంబాయి సపోర్ట్ వచ్చేసి.
అవు కదా.
చూడండి చూడండి, ఇది వచ్చేసి బొంబాయి సపోర్ట్ వచ్చేసి. చూడండి, మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. మాలు బట్టి రేటు. చూడండి చూడండి, సపోర్ట్ వచ్చేసి సపోర్ట్ అయినా అమ్మింది అన్న. సపోర్ట్ ఏం రేట్ అనేది?
2000, 2000.
2000. ఎక్కడ వస్తే మాలేదు?
తాడిపత్రి.
తరబత్రి. ఎన్ని కిలో ఉంటాయి బస్సులా?
45 ఉంటాయి, 45.
45 50. చూడండి, 45 50 కేజీలు ఉంటాయి వచ్చేసి. ఇది ఏం సపోర్ట్ అనేది ఇప్పుడు చెప్ప? ఇది బొంబాయి సపోటా.
బొంబాయి, బొంబాయి.
ఇది వచ్చేసి బొంబాయి సపోటా అంట. ఫ్రెండ్స్, జమ్ముకి వచ్చేసరికి ఈరోజు రేటు చూద్దాం ఎట్లా ఉందో రేట్ తెలుసుకుందాం. అయితే గిరాక్ అయితే మార్నింగ్ వచ్చేసి మొత్తం చాలా వచ్చింది గిరాక్ అయితే. చూద్దాం ఏం రేటు తీసుకురో ఏందో అడుగుదాం. చూడండి చూడండి, 750కి ఇచ్చినట్ట మాల్ వచ్చేసి. అది చూద్దాం సరే అయితే మాల్ ఎట్లా ఉందో ఏం సంగతో మాల్ చూద్దాం ఎట్లా ఉందో అనేది.
ఎవరు పోతాయి అవి?
చూడండి మాల్,
ఎవరు నా పేరు మీద కట్టే
చూడండి మాల్ వచ్చేసరికి 750 అంట, 17 కేజీలు నడుస్తుంట బాక్స్ వచ్చేసరికి. చాలా మంది గిరాక్ అయితే వచ్చింది. చూడండి ఎవరు గిరాక్ అయితే.
ఎట్లా?
చూడండి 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 మాల్ ఎట్లా ఉందో.
750 అంటే వచ్చేసరికి మాల్. ఎంత బాబాయ్ రేటు? ఎంత రేటు?
750 అంట.
750? ఓకే. చూడండి, గిరాకీ చాలా వచ్చింది. చూడండి, 750 వచ్చేసరికి. ఇంకా మాల్ ఉంది, చూద్దాం అక్కడ అయితే. చూద్దాం, ఇక్కడ మాల్ అయితే ఉన్నది. అన్న, ఇది ఏం రేటు అనేది?
750 అన్న.
750. ఇది వైటా పింకా?
పింక్.
పింక్. ఇది ఎక్కడ వస్తే మాల్ అనేది ఎక్కువ? మహారాష్ట్ర మాల్. చూడండి, ఇది మహారాష్ట్రకి వస్తుందంట. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్లా?
17.
17కి బాక్స్తో 17.
బాక్స్ 17. 15.5 నెట్ కాంటా.
చూడండి, ఇలా 15.5 నెట్ వస్తుందంట వచ్చేసి. చూడండి, మాల్ మాత్రం పింక్ అంట. అది ఇదే అదైతే అన్న సేమ్ అదైతే రేటు.
ఇది వైట్.
వైట్ ఏం రేట్ ఇది?
ఇది 500.
500. ఎన్ని కేజీలు వస్తాయి బాక్స్లా?
17.
17 కేజీలు. చూడండి, ఇది 500 అంటే ఓన్లీ. మాల్ చూపాను ఒకసారి తీసి. ఇది కేవలం 500 రూపాయలు అంట మార్కెట్లో వచ్చేసి, batasingaram ఫ్రూట్ మార్కెట్లో వచ్చేసి. చూడండి, 17 కేజీలు వస్తుంట బాక్స్ వచ్చేసి. చూడండి, కేవలం 500 రూపాయలు అంట వచ్చేసి. ఇది ఎంహెచ్ మాల్ అవుతుంది మొత్తం అయితే. చూద్దాం ఇది ఏం రేట్ ఇస్తాడు అన్న అయితే. ఆడ గిరాక్ అయితే మొన్న మాట్లాడుతున్నాడు, చూద్దాం. చూడండి, బండిలో మొత్తం అయ్యి వచ్చినాయి, ఎంహెచ్ క్రేట్లే కాటన్లు వచ్చినాయి. చూడండి, మొత్తం అయితే అమ్మ ఎంహెచ్ మాల్ వచ్చింది మొత్తం అయితే. మాల్ చూద్దాం సార్ అయితే. చూడండి, మాల్ వైట్ ఉంది.
ఎట్లాట ఎట్లా?
అడుగు
1200 ఇప్పుడు.
మొత్తం ప్యాకింగ్ మొత్తం కవర్లు వచ్చింది లోపల అయితే. చూడండి, చూడండి, చాలా లా ఉంది కాయ వచ్చేసి. చూడండి, ఈ గిరాక్ అయితే వచ్చింది, ఇప్పుడు గిరాకీ ఇచ్చేస్తాడు. చూడండి, ఇక్కడ మాల్ ఉంది. ఇది అయితే ఇది ఏం రేట్ ఉంది ఏమో అన్నాడు, అడుగుదాం సార్ అయితే. చూడండి, ఇది వైట్ ఉంది మాల్. ఇది ఏం రేట్ ఉంది అన్న?
600.
600. చూడండి, 600 అంట మాల్ వచ్చేసి. చూడండి, కట్ చేసిన రేట్ అయితే. చూడండి,
లైట్ పింక్.
లైట్ పింక్ ఇది వచ్చేసి 600 రూపాయలు ఓన్లీ.
ఒకటే సైజు ఉంటుంది.
చూడండి, ఇది ఒకటే సైజ్ ఉంటుంది కేవలం.
ఒకటే సైజు ఉంటుంది.
ఇదెంత?
ఇది 600.
సేమ్ రేట్ 600. మాల్ మాత్రం మంచిగా ఉంటుంది. చూడండి, ఎంత నీట్గా ఉందో కాయ వచ్చేసి. చూడండి, జామకాయ వచ్చేసరికి. చూడండి, లోకల్ మాల్ అయితే ఇక్కడ ఉంది. లోకల్ మాల్ వచ్చేసి అది లోకల్ మాల్ అయితే 800 అట్లా పోతుంది రేట్ అయితే. చూడండి, ఇది లోకల్ మాల్ 800 అట్లా పోతుంది లోకల్ మాల్ వచ్చేసి రేటు. చూడండి, ఈడ ఉంది లోకల్ మాల్ వచ్చేసి. చూడండి, ఇది 400, 450 అట్లా తక్కువ పోతుంది. అది మంచిగా ఉంది. గిరాకీ చూడండి, గిరాకీ మాత్రం చాలా వచ్చింది. చూడండి, అది 750కి అడుగుతాడు, ఎంత అడుగుతాడు చూడండి. గిరాకీ వచ్చేసి మార్నింగ్ మార్నింగే. ఇది ఓన్లీ యాక్షన్ కాదు, ఇది జామకాయ వచ్చేసి. చూడండి, మాల్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్.